నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు డాక్టర్ స్రవంతి గారు, వారితో మాట్లాడదాం. డాక్టర్ స్రవంతి గారు నమస్తే మేడం.
ఆ! నమస్తే అండి. చెప్పండి.
స్రవంతి గారు, కొత్తగా కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి, నమోదవుతున్న సంఖ్య పెరుగుతోంది. జేఎన్ వన్ వేరియంట్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చాలా రాష్ట్రాల్లో కేసులు పెరుగుతున్నాయి, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కేసులు పెరుగుతున్నాయి, పిల్లలకు కూడా పాజిటివ్ వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏంటి దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందంటారు?
ఆ! అంటే ఈ జేఎన్ వన్ వేరియంట్ అనేది కొత్తది కాదండి. పిరోలా వైరస్ అని లాస్ట్ టైమ్ ఉన్న బి వేరియంట్ లోనే ఒక చిన్న మ్యుటేషన్ ద్వారా తయారైందనమాట. ఇది ఆల్రెడీ ఈ ఇయర్ మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో యూఎస్‌లో ఒక కేసు నమోదైంది. సో, జనవరి నుంచి కొద్ది కొద్దిగా కేసెస్ వస్తా ఉన్నాయి. బట్ లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి ర్యాంపెంట్‌గా పెరుగుతున్నాయి. సో, ఇది ఈ బేసిక్‌గా ఈ మ్యుటేషన్ వల్ల ఏంటంటే ట్రాన్స్మిషన్ పెరుగుతుంది. ఈజీగా అది మన డీఎన్ఏలోకి వెళ్ళి మనకి ఈజీగా ఇన్ఫెక్ట్ చేయగలుగుతుంది. బట్ అలానే సివియారిటీ పెరిగే పెరుగుతుందా అనేది ఎక్కడా కూడా మనకి ప్రూవెన్‌గా లేదు. ఇప్పటిదాకా మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఏంటంటే ఎక్కువ ట్రాన్స్మిసిబిలిటీ ఉంటుంది. ఇదివరకు Covid first wave, second wave ఎలా చూసామో స్పీడ్‌గా స్ప్రెడ్ అవుతుంది. బట్ అంతకుమించి దానివల్ల ప్రమాదం ఉండొచ్చా అంటే యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి అయితే ప్రాబబ్లీ అంత సివియారిటీ ఉండకపోవచ్చు అనే ఉంది.
అంటే బలహీన వేరియంట్గా చెప్పొచ్చు అంతే అంటారా?
ఆ! ఇప్పటి వరకు ఉన్న మనకి జీనోమిక్ స్టడీస్ గాని, దాని లక్షణాలు గాని చూస్తే గనక ఆహ్, వె- అంత సీరియస్ వేరియంట్ కాదు. బట్ కేరళలో ఒక ఆహ్, డెత్ నమోదైంది. అంటే ఆ కేసు దాని తాలూకా ప్రీ ప్రీవియస్ హిస్టరీ గాని, డీటెయిల్స్ గాని మనకి ఇంకా పూర్తిగా తెలియదు. సో, అదర్ కోమార్బిడిటీస్ ఉండి ఉండొచ్చు.
స్రవంతి గారు, వృద్ధుల్లో ఒకవేళ ఈ వేరియంట్ వస్తే కనుక, అంటే ఏజ్ ఎక్కువ ఉన్నటువంటి పర్సన్స్లో ఉంటే ఏమన్నా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉందంటారా? ప్రాణాంతకమయ్యే పరిస్థితి ఏమైనా ఉండొచ్చు అంటారా?
అంటే డెఫినెట్‌లీ అండి. ఆహ్, ఎ ఎనీథింగ్ మనకి ఇప్పుడు కోవిడ్ గానీ, లేదంటే ఫ్లూ వైరసెస్ గానీ, మనం ఒక లాస్ట్ త్రీ, ఫోర్ వీక్స్ నుంచి కూడా లాట్ ఆఫ్ ఫ్లూ వైరసెస్ చూస్తున్నాం. ఈవెన్ బిఫోర్ కోవిడ్ వచ్చే ముందు కూడా మా కొన్ని డెత్స్ నమోదయ్యాయి. Like H one N one, swine flu, other flu viruses ఇవన్నీ కూడా మనకి రొటీన్‌గా సీజనల్. మనకి ఎప్పుడైతే ఈ వింటర్ వస్తుందో, మనకి చల్లదనం వస్తుందో, ఇవన్నీ కూడా సీజనల్ ఫ్లూ వైరసెస్ వస్తాయి. అలాగే కోవిడ్ కూడా ఇప్పుడు ఎమర్జ్ అయింది. సో, ఇవన్నిట్లో కూడా మనకి మెయిన్ ఇంపాక్ట్ అయ్యేది చిన్న పిల్లలు, అలాగే elderly people more than sixty years ఉన్న వాళ్ళు, ఆహ్, అలాగే కోమార్బిడిటీస్ అంటాము. ఈ ఎల్డర్లీ పీపుల్‌లో కూడా మళ్ళీ డయాబెటిస్ గానీ, hypertension, sugar, B P, ఆహ్, heart problems, kidney problems, lung problems. మెయిన్‌గా ఏంటంటే లంగ్ ఇదివరకు టీబీ వచ్చి ఉండడం, లేదా లంగ్స్‌లో ఇన్ఫెక్షన్స్ ఉండడం, ఇలాంటి వాళ్ళలో సివియారిటీ డెఫినెట్‌లీ ఎక్కువ ఉంటుంది. సో, ఎనీ డిసీజ్ ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ రెస్పిరేటరీ ఇల్నెసెస్, ఈ వైరల్ అనేవి ఏంటంటే కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో బాగా సివియర్‌గా వస్తాయన్నమాట. సో, ఏదైనా క్యాన్సర్ పేషెంట్స్, డయాబెటీస్ పేషెంట్స్, ఇమ్యూనో సప్రెషన్ మందులు అంటే స్టెరాయిడ్స్ కానీ ఏమైనా ఇమ్యూనిటీ తగ్గించే మందుల మీద ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, వెంటనే అప్రమత్తం అవ్వాలి.
స్రవంతి గారు, పిల్లల్లో కూడా ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. చిన్నపిల్లల్లో కనుక ఈ ఈ వేరియంట్ వస్తే ఎట్లా ఉంటుందంటారు? ఎలాంటి లక్షణాలు ఉంటాయి పిల్లల్లో?
అంటే పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఎవరిలో అయినా కూడా లక్షణాలు ఒకలాగే ఉంటాయండి. ఫీవర్ వస్తుంది, అలాగే దగ్గు, జలుబు, ఆహ్, ఆకలి తగ్గడము, నీరసం అనిపించడము, బాడీ పెయిన్స్, అంటే like any other flu virus అలానే ఉంటుంది. సో ఈసారి మనకి స్పెసిఫిక్గా ఏమి కొత్త సిమ్టమ్స్ లైక్ వాసన తెలియకపోవడం ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమి కూడా పెద్దగా పేషెంట్స్ కంప్లైంట్ చేయట్లేదు. So it is like any other flu virus, normal దగ్గు జలుబు ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది.
అంటే ఇప్పటి వరకు మీ అబ్జర్వేషన్ ప్రకారం పిల్లలకి సీరియస్ అయిన సిచ్యువేషన్ ఏం లేదుగా ఇప్పటి వరకు?
లేదండి, ఇప్పటి వరకు కూడా మనకి ఏ వేరియంట్లో కూడా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వచ్చిన వాటిల్లో కూడా పిల్లలకి సీరియస్ అయిందైతే ఎక్కడా లేదు. జనరలీ ఏంటంటే పిల్లలు లో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, లేదా వెరీ యంగ్ పీపుల్లో ఇమ్యూనిటీ ఉండకపోయినా కూడా వైరస్ అనేది ఏంటంటే అంతగా ఎఫెక్ట్ చేయలేదు. ఆర్గన్ డ్యామేజ్ కానీ డెత్స్ కానీ మనకి ఓన్లీ స్పెసిఫికలీ కోవిడ్ వల్ల అయితే మనకి పెద్దగా లేవు.
ఇంకొకటి స్రవంతి గారు, ఇప్పుడు చలికాలము, ఉష్ణోగ్రతలు చాలా దగ్గర పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల ఎక్కువ విస్తరణ ఎక్కువ ఉందంటారా? ఇది కొంచెం ఎక్కువ ప్రమాదం చూపించే అవకాశం ఉందా ఇట్లా?
అంటే డెఫినెట్లీ అండి. అంటే చలికాలము ప్లస్ అంతా హాలిడే సీజన్, మనకి క్రిస్మస్, న్యూ ఇయర్ పండగలు, అంటే ఆల్ this ఈ వన్ మంత్ ఏంటంటే హాలిడే సీజన్, అందరూ కూడా గెట్ టుగెదర్స్, పార్టీస్, అంటే లాట్ ఆఫ్ ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. సో ట్రాన్స్మిషన్ అనేది చాలా రిస్క్ పెరుగుతుంది మనకి. డెఫినెట్లీ ఆ ట్రాన్స్మిషన్ రిస్క్ ఎక్కువే ఉంది. చలికాలం కూడా దానివల్ల కూడా ఎక్కువ ఉంటుంది. ఏ ఇవన్నీ కూడా మనకి అంటే పిల్లల్లో సివియారిటీ లేకపోయినా పిల్లలు అనే వాళ్ళు ఏంటంటే స్కూల్ నుంచి బయట నుంచి క్యారీ చేసి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ట్రాన్స్మిట్ చేస్తారు ఈ డిసీజ్. సో మనం పిల్లల్ని కూడా కొంచెం కంట్రోల్ చేసి బయటకు పంపించకుండా, because very young పిల్లలైతే మనం మాస్క్లు అవి కూడా వేయలేం. సో మేము చాలాసార్లు చూస్తున్నాం బయట పేరెంట్స్ ఇద్దరు మాస్క్ వేసుకుంటారు, పిల్లలకి మాస్క్ లేకుండా తీసుకువెళ్తారు.
అవును.
సో ఈవెన్చువల్లీ పిల్లలకి వస్తే మళ్ళీ మనకు వస్తుంది. సో కొద్దిగా ఇవన్నీ కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ కమింగ్ వన్ టూ మంత్స్లో ఏంటంటే మనం కంప్లీట్గా అవుట్ సైడ్ వెళ్ళడం కానీ, అంటే గెట్ టుగెదర్స్, క్లోజ్ స్పేసెస్లో, మూవీ థియేటర్స్.
కానీ ఎక్కడ ఆపే పరిస్థితి ఉండదు కదా డాక్టర్ గారు. ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే ప్రతి ఒక్కరూ ఆ పార్టీస్లో మునిగిపోతారు. ఇప్పుడు కేసులు పెరుగుతున్న పరిస్థితి, సో ఇంకా ఎక్కువ ట్రాన్స్మిషన్ జరిగే అవకాశం ఉంది కదా, దీనికి కంట్రోల్ ఎట్లా అంటారు?
అవును. సో డెఫినెట్లీ డెఫినెట్లీ ఉంది. అంటే ఓన్లీ థింగ్ ఏంటంటే
అంటే గవర్నమెంట్స్ ఏమన్నా చూడాల్సిన అవసరం ఉందా? నిబంధనలు మళ్ళీ పెట్టాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా? అవసరం లేదా?
అంటే ఆల్రెడీ మాకు కమ్యూనికేషన్ వచ్చిందండి గవర్నమెంట్ నుంచి, కొంచెం లైక్ టెస్టింగ్ పెంచమని, ఎర్లీగా ఐసోలేషన్ అది అడ్వైస్ చేయమని, సో కోవిడ్ టెస్ట్ స్టార్ట్ చేయమని, ఇవన్నీ కూడా స్టార్ట్ చేసింది గవర్నమెంట్ తన పరిధిలో చేస్తుంది. But as the civic responsibility మనకి మనకి ఉండాలి. అంటే అట్లీస్ట్ హెల్తీగా ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయకపోయినా పార్టీస్ అవి ఏమైనా దగ్గు జలుబు ఉన్న వాళ్ళు, ఏదైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళకి వాళ్ళు ఐసోలేట్ అయిపోవాలి. Because ఆహ్, పార్టీ ఉంది అని చెప్పి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకొక పది మందిని ఇన్ఫెక్ట్ చేస్తారు. మనం చూసాం ఇదివరకు కూడా. ఎంత ఎంత ఫాస్ట్‌గా స్ప్రెడ్ అయిపోతుందో. ఒక్క పర్సన్, ఒక్క పర్సన్ మిస్టేక్ చేస్తే హండ్రెడ్స్, థౌసండ్స్‌లో వెళ్ళిపోతుంది.
అవును.
ఎక్స్‌పోనెన్షియల్‌గా గ్రో అయిపోతుంది. So, it will not even take మనకి లాస్ట్ ఫోర్, ఫైవ్ డేస్‌లో we have seen first twenty cases నుంచి ఇప్పుడు ఈ రోజు మార్నింగ్‌కి four thousand three hundred cases ఉన్నాయి. So, over four, five days. So, next ఎక్స్‌పోనెన్షియల్‌గా ఓవర్ వన్ మంత్ మళ్ళీ లాక్స్‌లోకి వెళ్ళిపోతుంది ఇది.
అవును. స్రవంతి గారు, ఇప్పుడు ఈ వేరియంట్ పెద్ద ప్రమాదం ఏం కాదు అని చెప్పి చాలామందికి ఒక అవగాహనకు వచ్చేసారు. దీనివల్ల వాళ్ళకి లక్షణాలు ఉన్నా సరే టెస్టులకు వెళ్ళట్లేదు. ఏం చెప్తారు, నిజమేనా ఇది?
అంటే ఇప్పుడు ఆహ్, ఈ కోవిడ్ అనేదండి ఇది కంటిన్యూయస్‌గా మ్యూటేట్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము. మనం ఫస్ట్ వేవ్ అయింది, సెకండ్ వేవ్ అయింది, థర్డ్ వేవ్ అయింది, వ్యాక్సినేట్ చేసాం.
అవును.
ఇప్పుడు మనం అందరూ కూడా vaccinated. Almost all the population మనం అంతా గవర్నమెంట్ ఎఫర్ట్ తీసుకొని వ్యాక్సినేట్ చేసింది. ఇంత వ్యాక్సినేషన్ తర్వాత కూడా ఆహ్, కొత్త వేరియంట్ వచ్చి it is still affecting people. అంటే we can an ఆహ్, ఎక్స్‌పెక్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మ్యూటేషన్ వస్తే, ఓవర్ the next week వచ్చే వైరస్‌లో ఇంకొక మ్యూటేషన్ వస్తే ఏమవ్వచ్చు? So, it is very early to say అంటే ఇది ఏమీ చెయ్యదు అనైతే మాత్రం మనం రిలాక్స్ అవ్వకూడదు. అది అద్ అది దాని వైపు నుంచి మనం ప్రొటెక్ట్
అట్లా భావిస్తున్నారు. ఇది ఇప్పుడు ప్రాణాంతకం కాదు, ఎక్కడ చనిపోయినట్టుగా రికార్డ్స్ నమోదు కావట్లేదు, ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది, సో భయపడాల్సిన అవసరం లేదు, కాబట్టి మన పార్టీలు మనం చేసుకోవచ్చు, ఇలాంటి భావంతో ఉన్నారు చాలామంది.
ఆ! సో, అది తప్పు. Because మనం ఉన్న ఫోర్ థౌసండ్ కేసెస్‌లో ఒకళ్ళు చనిపోయారంటే that is that is still a risk. So, ఆహ్, అండ్ డెత్స్ కూడా ఏంటంటే ఇప్పుడు మనం అంత రాంపెంట్‌గా టెస్టింగ్ చేయట్లేదు. మనం మామూలుగా న్యూమోనియా కేసెస్ డెత్ అవుతున్నాయి.
అవును
అది ఫ్లూ అనుకుంటున్నాం. కోవిడ్ అనేది స్పెసిఫిక్‌గా మనం టెస్టింగ్ ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. బట్ డెత్స్ అనేవి ఇవన్నీ అవుతూనే ఉన్నాయి.
అవును.
మనకి లాస్ట్ వన్ మంత్‌లో లాట్ ఆఫ్ ఫ్లూ చూసాం మేము. ఆహ్, లాట్ ఆఫ్ సివియర్ కేసెస్ చూసాము. వెంటిలేటర్ మీదకెళ్ళిన కేసెస్ చూసాము. We don't even know if it is Covid. So, మనం ఎప్పుడు కూడా లేదు, అవ్వదు అనే నిర్లక్ష్యం మాత్రం ఉండకూడదు. నిర్లక్ష్యం ఆహ్, ఉంటే డెఫినైట్‌లీ ఎఫెక్ట్ అవుతాము. అండ్ వైరల్ లోడ్ ఇప్పుడు మనం ఏంటంటే ఎక్కడో దూరంగా మాస్క్ వేసుకొని కొద్దిగా వైరస్‌కి ఎక్స్‌పోజ్ అవ్విన డిసీజ్‌కి పది మంది దగ్గరికెళ్ళి పది మంది కోవిడ్ పేషెంట్స్ దగ్గర నుంచి వైరస్ వెళ్ళిన దానికి సివియారిటీ మారుతుంది. వైరల్ లోడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనకేంటంటే ఈ పార్టీస్‌కి వెళ్ళి పది మందితో తిరి దగ్గర నుంచి కాంటాక్ట్ ఎక్కువ వైరస్ మనం మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినట్లయితే ఆ డి డిసీజ్ సివియారిటీ డెఫినెట్‌లీ ఎక్కువ ఉంటుంది. సో, ఇవన్నీ కూడా అంటే it is too early. మనం ఇప్పుడు చాలా ఎర్లీ స్టేజ్‌లో ఉన్నాం అంటే ఏమీ అవ్వద్దు అనే నిర్లక్ష్యం మాత్రం ఉండకూడదు. ఏమైనా అవ్వచ్చు. అండ్ కోవిడ్ అనేది it's a virus. అది నిమిష నిమిషానికి మ్యూటేట్ అవుతుంది.
అంటే ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం కోవిడ్ వచ్చినా సరే వాళ్ళకి ఇంటర్నల్గా ఏదన్నా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళకి మాత్రమే ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉందంటారా?
అండ్ దాని తర్
ఇప్పుడు ఆరోగ్యవంతులకు ఒకవేళ కోవిడ్ సోకినా పెద్ద ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఇంకా ఇతర ఇతర ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందంటారా? అట్లా చూడొచ్చా?
అది కూడా ఇప్పుడు చెప్పలేమండి. మనం ఆహ్, సెకండ్ వేవ్‌లో చూసాము. సెకండ్ వేవ్ ఆఫ్ కోవిడ్‌లో మన యంగ్ పీపులే చనిపోయారు. అంటే మనకి twenty to forty years age, forty five years అంటే where immunity was very high. వీళ్ళలో ఏంటంటే చాలా మంచి ఇమ్యూన్ రెస్పాన్స్ వచ్చి వాళ్ళ ఇమ్యూన్ రెస్పాన్స్ వల్ల వాళ్ళు చనిపోయారు, వైరస్ వల్ల కాదు. సో ఎల్- ఆ, అది కూడా జరగచ్చు. ఇప్పుడు మనకి వైరస్ అనేది కొత్త మ్యూటేషన్ సివియర్గా వస్తే కనుక మన బాడీ ఫైట్ చేస్తుంది దాని మీద. అండ్ ఆ ఫైట్ లో మన ఆర్గన్స్ డ్యామేజ్ అవ్వడం, కొంత రీనల్ ఫెయిల్యూర్ రావడం, అలాగే ఆర్గన్స్ డ్యామేజ్ అవ్వడం, అలాగే డెత్ రిస్క్ కూడా. సో డెఫినెట్లీ మనం ఏది కూడా ప్రెడిక్ట్ చేయలేము. It is too early. ఏం కాదు, ఏమీ లేదు అనేది ఆ, చాలా తక్కువ. అండ్ మనకి ఇంకా చాలా తెలుసుకుంటున్నాం కోవిడ్ గురించి. లాస్ట్ ఫోర్ ఇయర్స్ లో ముందు వచ్చిన వేరియంట్స్ ఎఫెక్ట్ ఎలా ఉందంటే మనకి ఇప్పుడు హార్ట్ అటాక్స్, యంగ్ పేషెంట్స్ లో heart attacks, kidney disease, lot of things మేము ఎన్నో చూస్తున్నాం, ఎన్నో ఇన్ఫ్లమేటరీ సిండ్రోమ్స్.
అవునండి, ఇప్పుడు అవి కోవిడ్ వల్లే వచ్చినాయి అంటారా?
అంటే కొన్ని కారణం తెలియంది ఏదండి?
ఇప్పుడు కోవిడ్ వచ్చి పోయిన తర్వాత ఈ హార్ట్ అటాక్స్ కావచ్చు, ఇట్లా డిసీజులు బయటపడుతున్నాయి అంటున్నారా?
డెఫినెట్లీ ఇవన్నీ కూడా చాలా బయటపడుతున్నాయి. కారణం లేనివి అంటే వీటన్నిటికీ కూడా ఎంతో కొంత కోవిడ్ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ అనేది కారణం. మనం ఇది వరకు మనం ప్రీ కోవిడ్ లో చూసిన దానికంటే పోస్ట్ కోవిడ్ లో యంగ్ పీపుల్ లో ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ చూస్తున్నాం. యంగ్ పేషెంట్స్ లో హార్ట్ అటాక్స్ చాలా ఎక్కువ చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం అప్రమత్తంగా ఉండాలి. ఎదురుగుండా కనిపించేది ఒకటే కాదు, there is lot of effects. So infect అవ్వకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ఫెక్ట్ అయ్యాక it can manifest as anything. మేము బ్లడ్ క్లాట్స్ చూసాము, లెగ్స్ లో, వెయిన్స్ లో బ్లడ్ క్లాట్స్, డీవీటీలు, డీప్ వెయిన్ థ్రాంబోసిస్లు. అంటే ఒక్క మేనిఫెస్టేషన్ కాదు. కోవిడ్ అనేది ఏంటంటే దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, లంగ్స్ పాడవుతాయి అనేదే కాదు. ఆ బాడీలో ప్రతి ఆర్గన్ ని డ్యామేజ్ చేసింది. ఆ అంటే ఆ చాలా భయంకరమైన పరిస్థితులు చూసాం. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఇప్పుడు వచ్చే వేరియంట్ యాజ్ ఆఫ్ now మనకి ఆ, ఉన్న వైరస్ పర్వాలేదు అనిపిస్తుంది. ట్రాన్స్మిషన్ ఎక్కువ ఉంది కానీ సివియారిటీ అనేది తక్కువే అనిపిస్తుంది. బట్ అది ఎవాల్వ్ అయ్యే కొద్దీ దాని పవర్ అది కూడా పెంచుకోవడానికి పనిచేస్తుంది.
ఇప్పుడు శ్రవంతి గారు, ఒక వేరియంట్ వస్తుంది, చాలా మందిలో పాజిటివ్ వస్తుంది, అంటే పెద్దగా ప్రమాదం లేకపోయినా కానీ ట్రాన్స్మిషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇప్పుడు వ్యాక్సిన్ వేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
వ్యాక్సిన్ అంటే ఇప్పటికీ మనకి గవర్నమెంట్ కానీ మన రీసెర్చ్ బట్టి కానీ కొత్త వ్యాక్సిన్ ఇంకొక డోస్ అయితే అవసరం లేదనే చెప్తున్నారండి. సో ఇప్పటిదాకా మనం తీసుకున్న టూ వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో ఈ వేరియంట్ కి కూడా కవర్ చేస్తాయి. సో యాజ్ ఆఫ్ now ఇంకా వే ఆ, మనకి వ్యాక్సిన్ వేసుకోవాల్సిన అవసరం లేదు అనేది guidelines. So next as we go ఏమైనా గైడ్ లైన్స్ మారి మళ్ళీ వ్యాక్సిన్ వేసుకోవాలంటే అది గవర్నమెంట్ డెఫినెట్లీ అది ఇస్తుంది మనకి. As of now ఏమీ అవసరం లేదు
okay, government ఇన్స్ట్రక్షన్స్ తర్వాతే వ్యాక్సిన్ ఏమన్నా అవసరం ఉందా లేదని దాన్ని బట్టి తెలుస్తుంది అంటారు.
వ్యాక్సిన్ అనేది. సో యాజ్ ఆఫ్ now మనకి టూ అందరూ కంప్లీట్లీ వ్యాక్సినేటెడ్. సో వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి మళ్ళీ బూస్టర్ డోస్ అయితే ఇంకా ఏమీ అవసరం లేదు. ఆ, ఈ వ్యాక్సిన్ ఏంటంటే మనకి సివియారిటీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది డెఫినెట్లీ.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ జేఎన్ వన్ వేరియంట్ వచ్చింది, ఇప్పుడు చాలామందికి సోకుతుంది, పాజిటివ్స్ వస్తున్నాయి. ఇంకా ప్రమాదకరమైన వేరియంట్గా మారే పరిస్థితి ఏమన్నా ఉండొచ్చు అంటారా? ఇదేమన్నా మ్యూటెంట్ అయ్యి ఇబ్బంది పడే పరిస్థితి ఏమన్నా ఉండొచ్చా భవిష్యత్తులో?
ఆ! డెఫినెట్‌లీ ఉండొచ్చండి. వైరస్ అనేది ఏంటంటే మ్యుటేట్ అవుతూనే ఉంటుంది. దాని సర్వైవల్‌కి అది ట్రై చేస్తూనే ఉంటుంది. సో, యాస్ మనం ఎలా అయితే వ్యాక్సిన్స్ అవాయిడ్ చేసి
అంటే మేడం ఇప్పుడు మారుతున్న కొద్దీ అది బలహీనపడే అవకాశం ఉండదా? బలపడే పరిస్థితి ఉంటుందంటారా?
ఎలా అయినా ఉండొచ్చండి. కరెక్ట్ మ్యుటేషన్ పడితే ఆ మ్యుటేట్ అవుతున్న దాంట్లో కొన్ని మ్యుటేషన్స్ గుడ్ మ్యుటేషన్స్ ఉంటాయి. కొన్ని బ్యాడ్ మ్యుటేషన్స్ ఉంటాయి. సో, ఎటు వెళ్తుందనేది మన అది ఎవరి చేతిలోనే లేదు.
ఓకే.
It is a natural process where virus దాని సర్వైవల్ కోసం అది ట్రై చేస్తూ ఉంటుంది. సో, అట్ ఎనీ పాయింట్ అది సివియర్ అయ్యే అవకాశం అయితే డెఫినెట్‌లీ ఉంటుంది. అండ్ ఎలా ఉంటుందంటే మనం మోర్ పీపుల్ ఎఫెక్ట్ అయ్యే కొద్దీ దాని పవర్ పెరుగుతూ ఉంటుంది. సో, డెఫినెట్‌లీ వైరస్ కూడా it keeps growing. దానికి మ్యుటేట్ అయ్యే ఛాన్స్ హోస్ట్ మనం హోస్ట్ అన్నమాట దానికి. సో, మన డీఎన్ఏలోకెళ్ళాక అది ఈజీగా మ్యుటేట్ అయిపోతుంది. సో, మనం ఎప్పుడైతే ఛాన్స్ ఇస్తామో మనకి ఆహ్, ర లోపలికి రావడానికి definitely there are all chances అది సివియర్ అవ్వచ్చు. మళ్ళీ మనకి ఎలా అయితే ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్‌లో ప్రాణాంతకంగా ఉండిందో అట్లాంటి పరిస్థితులు కూడా రావచ్చు.
ఓకే
But hopefully it should not come. మనం అందరూ కూడా అదే ఆశపడతాము. బట్ దానికోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి.
ఓకే అంటే దీనివల్ల పెద్ద ప్రమాదం లేదు అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేయకుండా మన జాగ్రత్తలు మనం ఉండాల్సిన అవసరం ఉందని చెప్తారు, అంతేగా డాక్టర్ గారు?
అంతేనండి. సో, బేసిక్ ప్రివెన్షన్ క్రౌడెడ్ ప్లేస్‌లోకి అవాయిడ్ చేయడం. లేదు తప్పనిసరి వెళ్ళాలి అంటే mask, N ninety five mask వేసుకుంటే ninety five percent chances avoid చేయడానికి.
ఓకే.
సో, మాస్క్ వేసుకొని వెళ్ళడం. సింపుల్ హ్యాండ్ వాష్ మనం బయటకు వెళ్ళినా లేదు ప పక్క వాళ్ళు ముట్టుకున్న గ్లాసెస్ అందరూ కామన్‌గా యూజ్ చేసేవి ఏమి ముట్టుకున్నా సింపుల్ శానిటైజర్ గానీ, హ్యాండ్ వాష్ గానీ.
ఎస్ ఎస్
సో, ఇంతకంటే మనం ఖర్చు పెట్టాల్సింది లేదు, కష్టపడాల్సింది లేదు. ఒక మాస్క్, ఒక శానిటైజర్, హ్యాండ్ వాష్.
అవును.
శానిటైజర్ కూడా వద్దు. Just soap and water. So, ఇది మనం ఫాలో అవ్వగలిగితే మనం అట్‌లీస్ట్ సివియారిటీ అవాయిడ్ చేయగలుగుతాం.
yes
కొన్ని కేసెస్ తగ్గించగలుగుతాం. ఆహ్, సో, అది డెఫినెట్‌లీ ఫాలో అవ్వాలండి. మళ్ళీ మర్చిపోయాం అందరూ కూడా లాస్ట్ వన్ ఇయర్ నుంచి మాస్క్ అనేది మళ్ళీ మరుగున పడిపోయింది.
అవునవును.
సో, ఎవరు కూడా మాస్క్ పెట్టుకోవడం అనేది మర్చిపోయారు. అందరూ హ్యాపీగా తిరుగుతున్నాము. బట్ అగైన్ మళ్ళీ స్టార్ట్ అయింది. సో, అట్‌లీస్ట్ మనం స్టార్టింగ్‌లోనే జాగ్రత్త పడితే అనవసరంగా మళ్ళీ హాస్పిటల్స్ అన్నీ ఆక్యుపై అయిపోవడం, బెడ్స్ దొరక్కపోవడం ఈ అంతా అవాయిడ్ చేయగలుగుతాం.
Yes yeah thank you very much doctor Sravanthi గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you madam.
Thank you. Thank you.